కన్యారాశి వారికి ఈ వారం బాగుందని చెప్పచ్చు. వృత్తి ఉద్యోగాలలో చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏమి ఉండవు. అయితే మానసిక ఒత్తిడి ఎక్కువ లోనవుతారు. ముఖ్యంగా జీవిత భాగస్వామి పట్ల మనస్పర్ధలు అనేవి ఎక్కువగా ఉంటుంది. అది మీ కెరియర్ మీద ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది. ప్రతిదీ మనసుకు తీసుకుని బాధపడడం కన్నా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని ఒక అడుగు ముందుకేసి ఇటు భాగస్వామితో విభేదాలు లేకుండా, అటు కెరియర్ పరంగా ఇబ్బందులు లేకుండా మీ తెలివితేటలతో చాకచక్యంతో ముందుకెళ్ళడం అనేది చెప్పదగిన విషయం. లేకపోతే ఆరోగ్యపరమైన ఇబ్బందులు అనేవి తప్పవు. ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది. దానివలన ప్రతి చిన్న విషయానికి అలసట అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఆహార విషయంలో, ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు గురువారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు సాధించగలుగుతారు.